शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
ఇంజమ్మ ఆశీస్సులు వాళ్ళకి ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం.
మరి ఈ యొక్క నాటకానికి నా వంతు సాయం అంటూ రామన్గౌడ్ గారు 10,000 పదార్లు ఇస్తున్నారు కాబట్టి దయచేసి వారందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా మనం చేస్తున్నాం. అలాగే వీరేష్ గౌడ్ గారు కూడా ఈ యొక్క నాటకానికి 5,000 పదార్లు బహుమతిగా ఇస్తున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదములు. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా మనం చేస్తున్నాం. మరియు బసవరాజు గౌడ్ గారు కూడా ఈ యొక్క నాటకానికి 5,000 పదార్లు. మరి వీరేష్ గౌడ్ గారు 5,000 పదార్లు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని కోరుచున్నాం. మరియు మాజీ సర్పంచ్ నెక్కిదుల్లయ్య వారు కూడా ఈ యొక్క నాటకానికి ఎంత 2,500 రూపాయలు సర్పంచ్ దుల్లయ్య గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలి. మరియు గూర్ రమేష్ 2,500 వారు కూడా ప్రత్యేక ధన్యవాదములు. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆటో రామగౌడు 5,016 వారు కూడా ప్రత్యేక ధన్యవాదములు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. పల్లి రవిగౌడు 3,016.
వీరేష్ గౌడ్ 5,016, బసవరాజు గౌడ్ 5,016, మాజీ సర్పంచులు 2,500, నైబాయ్ రమేష్ 1,016, వీరన్ గౌడ్ 1,500, మరి గురుపాద నాయుడు 1,000 రూపాయలు, సంజీవ్ నాయుడు 1,016, ఎంపీటీస్ భాస్కరు 2,000, అమరేష్ 5,000, మహబూబు 2,016, గూరు గోవింద్ 1,500, గూరు వెంకటేష్ 1,000 రూపాయలు, గూరు రమేష్ 2,500, మేకల హనుమంతు 1,000 రూపాయలు, చప్రాస్ తిమ్మప్ప 1,016, డాక్టర్ రామయ్య 1,016, చమనకాయన దొడ్డి నాటక బృందం 10,016, అమరేగలి తిమ్మప్ప 1016, శ్రీరామ్ రామాంజనేయులు 1016, సర్పంచ్ జీవమ్మ 2000, సుజీర్ గౌడ్ 1016, బ్రహ్మయ్య స్వాములు 5000, మరి ఎం తిమ్మప్ప 1000 రూపాయలు, చాకలు శివప్ప 2016, బండ మీద గుడ్డన్న 1000 రూపాయలు, చాకలు నాగన్న చిలక నాగన్న 1016, కె భీమేష్ 1016, పల్లి రవిగౌడు 3016, ఉప సర్పంచ్ తిమ్మప్ప 2000.
అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఎప్పుడైనా సరే మన గ్రామంలో ఏం కార్యక్రమం చేసినా మా వంతు సహాయం మేము చేస్తామంటూ ముందుకు వస్తున్నారు మన పెద్దలు. మరి ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా అందరికీ కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముందుగా ఇప్పుడు మరి నాటకాన్ని ప్రారంభించుకుందాం. ముందుగా గురుకరుణ పాటతో గురుని తలుచుకుంటూ గురుకరుణ పాటతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుచున్నాం.
శ్రీరామ్ చిన్నస్వామి కూడా ఈ యొక్క నాటకానికి 1016, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదములు.
జై శ్రీ శ్రీ విరాట్ పోతూరి స్వాముల వారికి, మాతా గోవిందమాంబకు, గోవిందయ్యకు, పోతూరయ్యకు, ఈశ్వరమ్మకు, సాక్షిద్దయ్యకు, లోకాంబయ్యకి, భూదేవికి, ఆదాంబికి, పీర్ సాహెబ్కు, సత్తయ్యకు, ముత్తమ్మకు, ఇంజమ్మకు, ఎల్లమ్మ తల్లికి, మల్లికార్జున స్వామికి, ఆంజనేయ స్వామికి, గ్రామ దేవతలకు, మా గురువు గారికి జై నమో పార్వతీ పతి హర హర మహాదేవ్. గురు కరుణ మా మీద, గురు కరుణ మా మీద కలిగా నేటికిరా. ధరణిలో ఇప్పుడు ధన్యులైతి మీరా. పరబ్రహ్మానంద పరబ్రహ్మానంద పదవి కలిగెనురా. చెరను లేని చెరను వరములిచ్చెనురా. ప్రపంచ పరమాత్మ, ప్రపంచ పరమాత్మ పరిపూర్ణమయరా. పరువాలేదు నీకు సర్వవాదనేరా.
మాయాలో పల నుండి, మాయాలో పల నుండి మమ్ము తీసెనురా. కాయముస్తే మమ్ము కడకు చేసెనురా. వనము శృంగారంబు, వనము శృంగారంబు వనమాయనరా. అనుభవముంటే నీకు అయ్యో బొమ్మనేరా. అభిలాషమున్నంత అభిలాషమున్నంత అభయాన్ని చెనురా. వీర బ్రహ్మము గురుని కరుణ కలిగెనురా. పార బ్రహ్మము గురుని కరుణ కలిగెనురా. గురు కరుణ మా మీద, గురు కరుణ మా మీద కలిగనేటికిరా. ధరణిలో నా ఇప్పుడు ధన్యులైతివిరా. ధరణిలో నా ఇప్పుడు ధన్యులైతివిరా. జై శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవిందమాంబకు, గోవిందయ్యకు, పోతులూరయ్యకు, ఈశ్వరమ్మకు, సాంసిద్ధయ్యకు జై నమో పార్వతీపతియే.
చమకాందొడ్డిలో వీరబ్రహ్మం గారు నాటకం నేర్చుకునే వాళ్ళు ఈ యొక్క కార్యక్రమానికి 10,000 రూపాయలు చందాగా ఇవ్వడం జరిగింది. మరి చమనకాందొడ్డి గ్రామం తరపున వారి నాటకం బృందం తరపున వారి యొక్క గురువు గారు అయినటువంటి రంగారెడ్డి గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాం.
ఎవరు తీసుకుంటారు డబ్బులు?
మంగళమని మంగళమని మంగళమనరే జయ మంగళమని పాడరే మన గోవిందమాంబకు. మంగళమని మంగళమని మంగళమనరే జయ మంగళమని పాడరే మన గోవిందయ్యకు. మంగళమని మంగళమని మంగళమనరే జయ మంగళమని పాడరే మన పోతులూరయ్యకు. మంగళమని మంగళమని మంగళమనరే జయ మంగళమని పాడరే మన ఈశ్వరమ్మకు. మంగళమని మంగళమని మంగళమనరే జయ మంగళమని పాడరే మన సాధు సిద్ధయ్యకు. మంగళమని మంగళమని మంగళమనరే జయ మంగళమని పాడరే మన యోగమరయ్యకు. మంగళమని మంగళమని మంగళమనరే జయ మంగళమని పాడరే మన భూదేవికి. మంగళమని మంగళమని మంగళమనరే జయ మంగళమని పాడరే మన ఆరామికి. మంగళమని మంగళమని మంగళమనరే జయ మంగళమని పాడరే మన గురు సాహెబుకు. మంగళమని మంగళమని మంగళమనరే జయ మంగళమని పాడరే మన సత్తయ్యకు. మంగళమని మంగళమని మంగళమనరే జయ మంగళమని పాడరే మన ముత్యమ్మకు.
మంగళమని మంగళమని మంగళమనరే జయ మంగళమని పాడరే మన ఇంజమ్మవ్వకు. మంగళమని మంగళమని మంగళమనరే జయ మంగళమని పాడరే మన ఎల్లమ్మ తల్లికి.
మంగళమయ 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 జయ మంగళమయ పాడరే మన ఎల్లమ్మవ్వకు.
మంగళమని మంగళమని మంగళమనరే జయ మంగళమని పాడరే మన గ్రామ దేవతలకు.
మంగళమయ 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 జయ మంగళమయ పాడరే మన
మంగళమని మంగళమని మంగళమనరే జయ మంగళమని పాడరే మన వీర బ్రహ్మయ్యకు.
మంగళమయ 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 జయ మంగళమయ పాడరే మన వీర బ్రహ్మయ్యకు.
మంగళమని మంగళమని మంగళమనరే జయ మంగళమని పాడరే మన గోవిందమాంబకు.
మంగళమయ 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 జయ మంగళమయ పాడరే మన గోవిందమాంబకు.
జై శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవిందమాంబకు, గోవిందయ్యకు, పోతులూరయ్యకు, ఈశ్వరమ్మకు, పారిశుద్ధయ్యకు, ఏకమ్మయ్యకి, భూదేవికి, ఆదాండికి, పీర్ సాహెబ్కు, సత్తయ్యకు, ముత్తమ్మకు, ఇంజమ్మవ్వకు, ఎల్లమ్మవ్వకు, ఆంజనేయ స్వామికి, గ్రామ దేవతలకు జై నమో పార్వతీ పతియే, హర హర మహాదేవ్.